సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ 5న గొప్ప ప్రారంభం.
ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రజాసేవే ధ్యేయంగా ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగా దివ్యాంగులపైన CM Chandrababu వరాల జల్లు కురిపించారు. ఇంద్రధనస్సు పేరుతో మొత్తం 7 వరాలు ప్రకటించారు చంద్రబాబు. 7 వరాలలో భాగంగా ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని భరోసా ఇచ్చారు. స్థానిక సంస్థలు, కార్పొరేషన్లు, పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్లో కనీసం ఒక దివ్యాంగ ప్రతినిధిని నామినేట్ చేస్తామని వెల్లడించారు. ఎన్నికలలో ఎవరు గెలవకపోతే ఎక్స్ అఫిషియో మెంబర్ పదవిని కేటాయిస్తామన్నారు. దివ్యాంగులు రాజకీయాలలో రాణించి ప్రజాసేవ చేయాలనే ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా వివరించారు. దివ్యాంగులకు ప్రత్యేక ఆర్థిక రాయితీ రుణ పథకాన్ని పునరుద్ధరిస్తామన్న చంద్రబాబు ఇందుకు 19 కోట్ల వ్యయమవుతుందని అంచనా వేశారు. ఇక షాప్ ద్వారా అన్ని క్రీడా కార్యక్రమాలు, టాలెంట్ డెవలప్మెంట్ పథకాలను అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. ఇక వీటితో పాటు వినికిడి లోపం ఉన్న వారికి బాపట్లలో ప్రత్యేక డిగ్రీ కళాశాలను కూడా ఏర్పాటు చేస్తామన్నారు. గురుకుల పాఠశాలలు, కళాశాలలు, వసతి గృహాలలో చదివే దివ్యాంగ విద్యార్థులకు అక్కడే సామాజిక భద్రత, పింఛన్లు పంపిణీ చేస్తామని, అన్ని జిల్లాలతో పాటు అమరావతిలో దివ్యాంగులకు ప్రత్యేకంగా దివ్యాంగ భవన్లను కూడా ఏర్పాటు చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఇక క్రీడారంగాలలో కూడా రాణించేలా కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా ఇందుకోసం విశాఖలో 23 ఎకరాలలో national centre for disability sports స్టేడియంను నిర్మించి క్రీడల్లో రాణించేలా ప్రోత్సాహం కూడా అందిస్తామన్నారు. వీటితో పాటు ఎడ్యుకేషన్లోనూ సత్తా చాటేలా మెగా డిఎస్సి ద్వారా 2260 స్పెషల్ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ చేస్తామంటూ కూడా సీఎం హామీ ఇచ్చారు. దీంతో ఇప్పుడు ఏపీలో దివ్యాంగులు, అదేవిధంగా మిగతా వారు తీవ్ర ఆనందానికి గురవుతున్నారు. ఒక్కసారిగా ఇన్ని వరాలు కురిపించడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన ప్రశంసలు కురిపిస్తున్నారు.